అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది PM9 news. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ హాట్ టాపిక్ ఒకటే, నంద్యాల జిల్లా. ఈ నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి డోన్ నియోజకవర్గం. డోన్ నియోజకవర్గంలో 2024 సార్వత్రిక ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు అంటూ గ్లోబల్ ప్రచారం చేసి ఒక తప్పుడు సంకేతాలను ప్రజల్లోకి పంపించి వీళ్ళు కూటమి ప్రభుత్వం గెలిచారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పుడు కొంతమంది చెప్తా ఉన్నారు. అది ఎంతవరకు నిజం అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆ నియోజకవర్గంలో నిజంగా అభివృద్ధి జరిగిందా? ఒకవేళ జరిగితే ఆ అభివృద్ధి వెనక ఉన్నటువంటి మరి చీకటి రహస్య కోణం ఏందనేది ఇప్పుడు మనం చూద్దాం. ఆ నియోజకవర్గంలో ఎంతవరకు డెవలప్ అయింది, అక్కడ ఆ డెవలప్మెంట్ విషయంలో ఎంతవరకు దోపిడీ జరిగింది అనేది టీడీపీ వాళ్ళు గతంలో ఆరోపించారు. అదేవిధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారు ఎంతవరకు డోన్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారనేది ఇప్పుడు మన మాటలో చూద్దాం. మన మధ్యలో ఈశ్వరెడ్డి గారు జాయిన్ అవుతున్నారు. ఈశ్వరెడ్డి గారు నమస్తే.
నమస్తే రత్నం గారు.
ఈశ్వరెడ్డి గారు, ఏంటి డోన్ నియోజకవర్గంలో గతం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, పరిస్థితులు ఏంటి?
ఇప్పుడు మనము గతంలో సార్వత్రిక ఎన్నికలు జరగక మునుపు ఒకటే విషయం, అంటే టీడీపీ వాళ్ళ అంటే కూటమి వాళ్ళు ఆరోపించినటువంటిది బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అభివృద్ధి ముసుగులో రోడ్లు వేయడంలో, లేదంటే మార్కెట్ యార్డు కట్టడంలో, హాస్పిటల్ కట్టడంలో, లేకుంటే గోర్మాన్కొండ దగ్గర కట్టినటువంటి బిల్డింగులు కావచ్చు, లేకుంటే ప్యాపిల్లో కట్టినటువంటి బస్ స్టాండ్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, ఇవి అభివృద్ధి కాదు. వీళ్ళు ఊరికే అభివృద్ధి బూచి ఒకటి మాత్రము చూపించి దీనిలో కోట్ల రూపాయలు, వందల కోట్ల కుంభకోణం జరిగింది. కాబట్టి మేము కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇది కాదు అభివృద్ధి, మేము అభివృద్ధి చేసి చూపిస్తాం, ఈ అభివృద్ధి అంతా డొల్లా అని చెప్పేసి అప్పుడు ప్రచారం చేసి తర్వాత ఎన్నికల్లో నెగ్గడం జరిగింది, కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టడం జరిగింది. అయితే మనం ఏమంటామంటే, సరే ఇప్పుడు అభివృద్ధి అంటున్నారు, అభివృద్ధి
ఎవరా నిందలు? ఈశ్వరెడ్డి గారు ఒక్క నిమిషం, ఇప్పుడు అభివృద్ధి జరగలేదు, దానిలో కుంభకోణాలు జరిగినాయి అంటుంది ఎవరు?
అభివృద్ధి జరగలేదు అనేటువంటి విషయము. తర్వాత కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారే అన్నారు కదా. తర్వాత ఇంకోటి ఏంది, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అంత భూ స్కాములు చేసినాడు, వాళ్ళ అనుచరులు భూ కుంభకోణాలు చేసినారు, వేల ఎకరాలు దోసుకున్నారు.
ఓకే ఓకే.
తర్వాత గూటుపల్లి దగ్గర రంగాపురం, ఆర్ రంగాపురం, ఆర్ బుక్కాపురం, తౌసుకొండ, తర్వాత ఆ కోనపల్లె ఆ ప్రాంతంలో బేతంచెర్ల పరివాహక ప్రాంతంలో మొత్తం హోల్సేల్ కానుండి మొదలుకొని మొత్తం అనేక 3200 ఎకరాలు బ్లాక్ చేపించి ఆయన మైనింగ్ కోసమే ఇట్లా చేసినాడు అనేది వాస్తవంగా కూడా అక్కడ ఆ రోజుల్లో అయితే బ్లాక్ అయినాయి పొలాలు. కానీ ఇదే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మా భూములను విముక్తి చేస్తాను, రైతులకు అప్పచెప్తాను. కానీ ఎక్కడ చేసినారు? ఏమన్నా మనలాంటి వాళ్ళని క్వశ్చన్ చేస్తే మేము 6 నెలలే ప్రభుత్వం అయింది. 6 నెలలు అంటే ఎంత అండి? దాదాపు 6 నెలలు అంటే ఒక 5 సంవత్సరాల లోపల సగం సంవత్సరానికి ఎక్కువనే అయిపోయింది. అంటే ఈ రకంగా అంటే మనం అనేది ఏంటంటే ఉడవలపాడు కాడ భూ స్కామ్ జరిగినాయి, తర్వాత ఇక్కడ బ్లాక్ చేసినారు. ఒక స్వయాన ఒక మండల అధ్యక్షుడే భూమిని, గవర్నమెంట్ భూమిని రియల్ ఎస్టేట్గా దాన్ని అంతా మార్ఫింగ్ చేసి వెంచరేసి పారేసినారు. సబ్ రిజిస్టర్లో రిజిస్టర్ జరిగి వాస్తవంగా చట్టం తన పని తాను చేస్తే డోన్ సబ్ రిజిస్టర్ సస్పెండ్ కావాలా, ఎంఆర్ఓ సస్పెండ్ కావాలా, సంబంధిత అధికారులు సస్పెండ్ కావాలా. అదే విషయాన్ని సంబంధిత
అంటే ఇప్పుడు మీరేమంటారు? అట్లా కాదండి, ఇప్పుడు మాటలకి చేతలకి సంబంధం లేదంటారా?
100% అంతే కదా. ఇప్పుడు ఆ వాటిలో వెలికి తీసి వీళ్ళని జైలు పంపిస్తాం, తర్వాత ఈ కుంభకోణాలలో బయట పెడతాం అని చెప్పేసి ఉడుగులపాడు ప్రచారంలో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు అనడం జరిగింది. ఆ ప్రాంతంలో అంటే బేతంచెర్ల మండలంలోని గూటిపల్లె, రంగాపురం, తౌసుకొండ ఆ ప్రాంతంలో ఈ యొక్క భూమి ఏదైతే బ్లాక్ చేసినాడో రైతులకు మేము చెందేటట్లు చేస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు అదొకటి నేను టోటల్గా చెప్పేది ఏంటంటే ఈ సూపర్ 6 పథకాలు అనేవి కూడా వాస్తవంగా ఫెయిల్ అయినాయి. ఇసుక ఫెయిల్, ఇసుక ఎట్లా ఫెయిల్ అంటే ఇసుక ఇప్పుడు పత్తికొండ నియోజకవర్గం తీసుకో, లేకుంటే ఇంకో కాన్స్టిట్యున్సీ తీసుకో, ఇక్కడ నంద్యాల ఏరియా హంద్రిలేకో ఆ యొక్క గ్రామాల వాళ్ళే తీసుకొని వచ్చి బయటకు అమ్ముతా ఉన్నారు. అది ఫెయిలే కదా. చంద్రబాబు నాయుడు ఏమంటారు, డైరెక్ట్ పోయి మీరు ఇసుక హంద్రిలో నుండి వేసుకోవచ్చు, లేకుంటే నదిలో నుండి వేసుకోవచ్చు. ఎక్కడ అవకాశం ఉంది
అట్లా కాదండి, వాళ్ళు మాకు వ్యవధి కావాలంటున్నారు కదా.
ఏంటండి?
మాకు వ్యవధి కావాలి, మేము వచ్చి కూడా 6 నెలలే కదా, ఒక్కసారి అన్నీ కావాలంటే ఎట్లా అంటున్నారు కదా కూటమి ప్రభుత్వం.
అసలు 6 నెలలకి దీనికి ఇసుక అనేది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి యథాతథంగా ఉండటం అనేది ఒక నిమిషాల పని కదా. ఆర్భాటంగా చంద్రబాబు నాయుడు గారేమో పోయినాడు, ఊకే సంతకాలు చేసినాడు.
అవునవును.
మళ్ళీ ఇసుక అనేది ఇప్పుడు సంతకం చేసినాక గంట లోపలనే ఒక ఫర్ ఎగ్జాంపుల్ మీరు నేను ఇసుక ట్రాక్టర్ వేసుకొచ్చుకోవడానికి వేసుకున్నారు కదా. ఆ టీడీపీ కార్యకర్తలే ఆ యొక్క హంద్రి ఆ నదుల దగ్గర ఉన్నటువంటి గ్రామాల వాళ్ళే అమ్ముతున్నారు కదా.
అవును.
ఇది తప్పు కదా. సూపర్ 6 పథకాల్లో ఈ రెండు యొక్క హామీలు ఫెయిల్ అన్నట్టే కదా. అది అక్కడ పక్కకు పెడితే డోన్ తీసుకుంటే ఇన్ని హాస్పిటల్ ఇప్పుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చేసినటువంటి కళ్ళకు కట్టినట్టు కనపడినటువంటి అభివృద్ధిలో కుంభకోణం జరిగింది అని మన న్యూస్ ఛానల్ ద్వారా కూడా టెలికాస్ట్ చేయడం జరిగింది. అది సందేహం లేదు. కుంభకోణం కుంభకోణమే అంటే కుంభకోణం కుంభకోణమే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒకవేళ రాంగ్ జరిగిందనుకో, ఏమండి రాంగ్ జరిగిందనుకో, దానిపైన విచారణ ఇది ఇంతవరకన్నా ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయగలిగినారా అంటే నేననేది ముక్కుసూటిగా ఏంటంటే సింపుల్ షాట్లో వీళ్ళు ఈ వాగ్దానాలని అంటే మళ్ళీ రేపు 5 సంవత్సరాల తర్వాత అదే వైఎస్ఆర్సీపీ ఏం చేస్తుంది, సూర్య మీ అప్పుడు సూర్యప్రకాష్ రెడ్డి అన్ని వాగ్దానాలు చేశా, ఏది చేయలేదు, ఇక మనదే అభివృద్ధి ఖచ్చితంగా మాకు ఓటేంటి అని బుగ్గన రాజేంద్ర కామన్.
ఓకే.
అంటే 5-5 సంవత్సరాలు
అంటే ఇప్పుడు మీరు అనేది వీళ్ళంతా గ్లోబల్ ప్రచారం చేశారు కదా, వీళ్ళు గ్లోబల్ ప్రచారం చేశారు, కోట్ల రూపాయల కుంభకోణాలు జరిగినాయని.
గోబల్ ప్రచారం అదే కదా.
మరి వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని బయటకు తీసింది ఏది?
కరెక్ట్,
ఏం లేదు కదా.
అదే కరెక్ట్ పాయింట్. ఇప్పుడు కరెక్ట్ స్ట్రైట్ నేను మాట్లాడేది ఏంటంటే అభివృద్ధి జరగలేదు, మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, ఒక సిట్టింగ్ జడ్జి తోటి ఎంక్వైరీ చేయించి తర్వాత మేము సంబంధిత అధికారులను కానీ బుగ్గన కానీ జైలుకు పంపిస్తామన్నారు. ఇంతవరకు దాన్ని ఊసలేదు. నేను ప్రధానంగా ముఖ్యమైన క్వశ్చన్ ఏంటంటే బల్లగుద్ది చెప్పుకోగలుగుతున్నా అంటే వీళ్ళు బుగ్గనని కానీ బుగ్గన అనుచరులను కానీ లేదంటే ప్రభుత్వ అధికారులను కానీ ఇంతవరకు వాళ్ళ మీద ఎలాంటి కేసు బుక్ చేయలేదు. అంటే వీళ్ళు 60-40కి బేరం కుదిరిందా లేదు, బేరం కుదరకపోయింటే బుగ్గన చేసిన దానిని అభివృద్ధి అని ఒప్పుకుంటారా? ఎవరు? సూర్యప్రకాష్ రెడ్డి గారు ఒప్పుకుంటారా?
ఇప్పుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కను కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డికి 60-40 అంటారా?
లేదు. అంతే కదా, అంతే కదా వాస్తవం. ఇప్పుడు నేననేది ఏంటంటే 50-40 జరిగిందో లేదో, ఇప్పుడు నానుడు ఏంటంటే ఇంత ఎలక్షన్ల ముందు అంత ఊపుతో వాగ్దానాలు చేసినప్పుడు 50-40కి సెట్ కానప్పుడు వీళ్ళని జైలుకు ఎందుకు పంపించలేదు? ఒకటి నెంబర్ 1. ఒకవేళ 60-40 జరిగి ఉండింటే కాంప్రమైజ్ అయిపోయినారని చెప్పేసి ప్రజలు, మనం చెప్పేది కాదు, ప్రజలు ఆల్రెడీ కాంప్రమైజ్ అయిపోయినారు 60-40. అందుకోసమే ఈ కుంభకోణాలు బయట పెట్టలేదు, తర్వాత ఆ ల్యాండ్కు విముక్తి కల్పించలేదు, తర్వాత ఇంతకుముందు భూ కుంభకోణాలు జరిగినటువంటి ఆరోపణలు ఒక్కటి కూడా వాస్తవం కాలేదు. తర్వాత అభివృద్ధి మీద ఖచ్చితంగా మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తామన్నారు, ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసలేరు. తర్వాత ఎవరి మీద కేసు బుక్ కాలేదు, ఏం కాలేదు. ఏమనంటే 6 నెలలు అనొచ్చు, 6 నెలల్లో ఎన్ని కేసులు బుక్ అయితే ఎన్ని కేసులు బుక్ చేయకూడదు, ఏమైనా చేయొచ్చు కదా. కాబట్టి మనం చెప్పండి,
ఈశ్వరెడ్డి గారు ఒక్క నిమిషం. ఎప్పుడైనా రాజకీయ నాయకులు రాజకీయ నాయకులే.
అంతే కదా, అదే
అంటే అధికార పార్టీలో ఉన్న వాళ్ళ మీద బురద చల్లి వీళ్ళు అధికారంలోకి రావటానికి 100 అబద్ధాలైనా ఆడతారు. ఒకవేళ ఆడిన అబద్ధాలు అవి నిజమా కాదా అనేది సెకండరీ, అది తర్వాత సంగతి. ముందు ఒక గ్లోబల్ ప్రచారం అనేది ప్రజల్లోకి పోనిచ్చిన తర్వాత ఆటోమేటిక్గా వీళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసుకుంటారు. తర్వాత ఇందాక మీరు అన్నారు కదా 60-40 అని, ఏమో ప్రజలు కూడా అంతే అనుకుంటున్నారేమో నియోజకవర్గాల్లో.
ఎస్ ఎస్ నేను అదే చెప్పేది, మన న్యూస్ ఛానల్ ద్వారా ఈ నియోజకవర్గాన్ని ఒక్కటే కాదు, ఏ ఏ నియోజకవర్గంలో ఎలక్షన్ల కంటే ముందు కూటమి ఇప్పుడు ఏర్పాటు చేసినటువంటి కూటమి ఏదైతే ఉందో తెలుగుదేశం, జనసేన, బీజేపీ, అక్కడ ఆయా రాజకీయ నాయకులు ఏవైతే ప్రచారం చేశారో వాటిని నెరవేర్చలేని ఎడల 60-40 అనుకోవాల్సిందే. ఖచ్చితంగా ప్రజలు కూడా ఈ విషయాన్ని అనుకుంటున్నారు. నేను మళ్ళీ కూడా చెప్తున్నాను, డోన్లో అభివృద్ధి జరగలేదు, అవి డొల్ల షెడ్లు, దాని మీద ఖచ్చితంగా ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా సంబంధిత అధికారులని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి శిక్షిస్తాం, వాళ్ళ జైలుకు పంపిస్తామన్నారు. ఎవరు? కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి. ఇది బాగినాల ప్రజలు కూడా. మళ్ళీ ఒకవేళ ఇంతవరకు కూడా పంపించలేనప్పుడు అంటే 60-40కి కాంప్రమైజ్ అయినారా? ఒకవేళ
60-40కి
ఈ 60-40కి ఒక్క నిమిషం, 60-40కి కింద కాంప్రమైజ్ కాకముంటే మళ్ళీ ఆ కుంభకోణాన్ని బయట పెట్టలేదు, తర్వాత ఎలాంటి జ్యుడిషియల్ ఎంక్వైరీ లేదు. ఏ 60-40 అంటే ఏం లేదు, ఆదాయాలలో అధికార పార్టీకి 60%, ప్రతిపక్ష పార్టీకి 40%. అది ఎక్కడైనా రాయలసీమ సంస్కృతి కదా.
ఒక నిమిషం. ఇప్పుడు
కాబట్టి వీళ్ళు చెప్పండి చెప్పండి.
మీరు మీ ఆవేదన బాగానే ఉంది, కాదంటలేదు. ఓట్లేసే ప్రజలు ఉన్నంతకాలం వాళ్ళ పబ్బం గడుపుకోవటానికి ప్రజల్ని ఒక ఆయుధంగా ఉపయోగించేసుకొని ఏ పార్టీ అయినా కానివ్వండి, అది టీడీపీయే కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, జనసేన కానివ్వండి, ఎనీవన్ ఏ పార్టీ అయినా కానీ కానివ్వండి, ప్రజలకు మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి వాళ్ళు అధికారంలోకి వచ్చేంత వరకు మాత్రమే ఆ తారక మంత్రం వాళ్ళకి ఉపయోగపడుతుంది.
ఎస్ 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 ఎస్
అంటే ప్రజలు ఎంత విఘ్నత కలిగి ఉన్నారు ఇక్కడ.
అదే అన్న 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 ఓకే ఓకే.
మనకి ఏ మాయ మాటలు చెప్పినా కానీ పర్వాలేదు, ఉచితంగా మనకు అన్నీ ఇస్తున్నారు కాబట్టి మనం వాళ్ళని గెలిపిద్దామనే తత్వంతోనే అంటున్నారు.
నేను అనేది ఏంటంటే
కానీ ప్రజలు ఎక్కడుంది వీళ్ళల్లో మాత్రం మార్పు?
అదే ఇప్పుడు అన్న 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 ఒక్కటి ఏంటంటే ప్రజలది తప్పు పట్టడానికి అంటే వీళ్ళకు ఏం ఓట్లు వేసినా ఏమి అభివృద్ధి చేస్తలేరు, ఏం లేదు.
చెప్పండి చెప్పండి.
కాబట్టి సరే, సామాన్య అంటే మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, ఇంకోటి కావచ్చు, డబ్బు తీసుకొని ఓటు వేయడం అనేది తప్పే. అది ఆ విశ్వ సంస్కృతి మన రాష్ట్రంలో ఉంది, భారతదేశ వ్యాప్తంగా ఉంది.
మరి అంతే, అడిగే హక్కు కూడా లేదు ప్రజలకి,
అది పక్కకు పెడితే ఇప్పుడు అడిగే హక్కు కూడా లేదు.
అంతే.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ ఈ రాజకీయ నాయకులు కూడా ఏం చేస్తున్నారు, యాదొకటి వాగ్దానం చేయడం. నేననేది ఏంటంటే అమెరికా కొన్ని దేశాల్లో ఎలక్షన్ల ముందు ఏమేమి మేనిఫెస్టోలో పెట్టాలి, మేనిఫెస్టోలో పెట్టి ఆ వాగ్దానాలు నెరవేర్చకుంటే చట్టపరంగా శిక్షిస్తున్నారు. అలాంటి చట్టాలు భారతదేశంలో రావాలి, ప్రజలు మారాలి అనేటువంటిది మన PM9 news ద్వారా కూడా కోరుకుంటున్నాం. మనం ఇప్పుడు కూడా చెప్పేది ఏంటంటే వీళ్ళు 60-40కి కాంప్రమైజ్ అయినారా, లేదంటే బుగ్గనని లేకుంటే అనుచరులని ఖచ్చితంగా లోపలికి పంపించగలుగుతారా? లేదనుకో బుగ్గన చేసింది అభివృద్ధి అని ఒప్పుకుంటారా? వీళ్ళు ఏ ఏ ఈ దీనిలో ఎలాంటి శిక్షించడం కానీ, అంటే అధికారులను శిక్షించడం కానీ, ఎవరికి కానీ బుగ్గనని కానీ బుగ్గన అనుచరులను కానీ అధికారులను కానీ ఎలాంటి కేసులు పెట్టకుండా సైలెంట్గా ఉన్నారంటే 60-40కి బేరం కుదిరిందని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలు ఇప్పటికే గుసగుసలాడుతున్నారు. తర్వాత ఈ 60-40కి ఏమాత్రం కాంప్రమైజ్ కాకుంటే ఖచ్చితంగా బుగ్గన చేసినటువంటిది అభివృద్ధి అని ఒప్పుకొని తీరవలసిందే అని చెప్పి డోన్ ప్రాంత ప్రజలు అంటున్నారు. కాబట్టి రేపు నెక్స్ట్ న్యూస్లో మరో పాణ్యం నియోజకవర్గంలో కాటసాని రాంభూపాల్ రెడ్డిపై అనేక ఆరోపణలు గౌడ్ చరితమ్మ గారు చేయడం జరిగింది. ఆ ఆరోపణల మీద మరి ఈ వాళ్ళు 60-40కి ఏమన్నా కాంప్రమైజ్ అయినారా ఏందని పూర్తి వివరాలతో మీ ముందుకు మీ ఈశ్వరెడ్డి PM9 news over to.
okay Eswara Reddy గారు, మీరు చెప్పింది బాగానే ఉంది, మీ ఆవేదన అంతా అర్థమైంది. నియోజకవర్గంలో ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది మీరు అంతా వివరించడం అనేది జరిగింది. కానీ ఇక్కడ చిన్న వివరణ ఉంది, మీరు దాన్ని గమనించండి దయచేసి. ఇప్పుడు ఒక ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద కూడా ఉన్న 175 నియోజకవర్గాల్లో ఇదే విధంగా ఉంది అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంటే ఇప్పుడు మీరు ఏమంటున్నారంటే డోన్ నియోజకవర్గంలో కేవలం ఒక డోన్ నియోజకవర్గాన్ని తీసుకుంటే ఆ డోన్ నియోజకవర్గంలో మాత్రమే ఈ విధంగా జరుగుతుందని లేదు. చూశారు కదా, అంటే ఈ నియోజకవర్గం డోన్ నియోజకవర్గంలో జరిగినటువంటి గతంలో ఉన్నటువంటి అభివృద్ధి అది అభివృద్ధి కాదు. ఒకవేళ అభివృద్ధి అనేది కనుక జరిగితే దాని వెనకాల ఉన్నటువంటి కుంభకోణం ఎంతవరకు బయట పెట్టారు, ఆయన మీద ఎంతవరకు కేసులు తీసుకున్నారు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మీద అనేది ఈరోజు మన హాట్ టాపిక్గా మనం చూసాం. అంటే ఈ కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు గెలిచిన తర్వాత అక్కడ గతంలో ఏ విధంగా అయితే మరి ప్రజల్ని నమ్మించడానికి చెప్పారా, లేకుంటే ఉన్న విషయాలే నిజమైనయే ప్రజలకు తెలియజేశారా? ఒకవేళ తెలియజేస్తే ఈ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మీద ఎందుకని చర్యలు తీసుకోలేదనేటువంటి ఆవేదన అక్కడ ఉన్న నియోజకవర్గంలో ప్రజలందరికీ ఉంది. కాబట్టి సో చూస్తూ ఉండండి, ఇక నుంచి హాట్ టాపిక్గా ప్రతి ఒక్క నియోజకవర్గం, ఆ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అవకతవకలు ఏ విధంగా ఉన్నాయనేది క్షుణ్ణంగా మునుముందు రోజుల్లో మీ ముందుకు తీసుకొస్తుంది PM9 news.